Hi friends, welcome to Easy Cinema. ఈరోజు బండ్లా ప్రాజెక్ట్ ఏదో సరదాగా పిక్నిక్ వచ్చినట్లు చాలా సరదాగా చిన్న చిన్న సీన్లు చేసుకుంటూ ఇంతవరకు వచ్చేసాం. ఇప్పుడు ఈ వీడియో చేయకముందే ఒక సీన్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే ఆ సీన్ ఇప్పుడు మొత్తం అంతా ఆనంద్ అండ్ సర్ప, రాహుల్ వీళ్ళు కలిసి ఆ సీన్ ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు. అవి కాకపోతే సీన్ క్వాలిటీ రాకపోవచ్చు ఈ టైంలో అని చెప్పేసి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ రేపు మార్నింగ్ ఆ సీన్, రేపు రావడంతోనే ఆ సీన్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము. ఆ సీన్ కంప్లీట్ చేసిన తర్వాత ఫర్దర్ ఇందులో కీలకమైన రెండు సీన్లు షూట్ చేసాం, అవి రీషూట్ చేస్తున్నాం. ఎందుకు అంటే మేజర్ రీజన్ వచ్చేసి ఆ సీన్స్లో చేసిన క్యారెక్టర్ తను రకరకాల కారణాల వల్ల రాలేని పరిస్థితి, అందువల్ల క్యారెక్టర్ని మార్చడం జరుగుతుంది. సో ఆ సిచ్యువేషన్ వల్ల రేపు ఆ రెండు సీన్లు రీషూట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఫర్దర్ సీన్స్ అన్నీ, చిన్న చిన్న సీన్లన్నీ రేపు సాధ్యమైనంత వరకు చాలా ఎక్కువ కొట్టేయాలని చూస్తున్నాము. ఎందుకంటే దాని తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చేసి చాలా కీలకమైన మర్డర్ సీక్వెన్స్లు ఉన్నాయి. అందులో నాకు తెలిసి ఫస్ట్ మా ఇస్మాయిల్ది ఒక మర్డర్ సీక్వెన్స్ ఉంటుంది. దాని తర్వాత వరుస బెట్టింగ్ అన్ని మర్డర్లే ఉంటాయి అనమాట. ఒకసారి మా రెడ్డి గారు వచ్చేసి బంగారప్ప, ఆ క్యారెక్టర్ కూడా మర్డర్ అవుతుంది. దాని తర్వాత మర్డర్ ఎవరు ఇంకా, సో ఒక అటెంప్ట్ మహేష్ టీం వచ్చేసి, మహేష్ సర్ప టీం వచ్చేసి నా మీద అటాక్ ఉంటుంది, అది ఒకటి. అండ్ దాని తర్వాత క్లైమాక్స్ సీన్ ఉంది, అది చాలా ఇంపార్టెంట్, చాలా కీలకమైన సీన్, అది కొంచెం క్రిటికల్ సీన్ కూడా అది. ఆ సీన్ కంప్లీట్ చేయాలి. దాని తర్వాత కల్లుమామ రిలేటెడ్ సాంగ్ ఒకటి ఉంది. వెనకాల మా పిల్లల సౌండ్లు వస్తుంటాయి, రైట్ తీసుకోండి. రైట్, ఆ సాంగ్ ఒకటి కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేస్తే మిగతావన్నీ టాకీ పార్ట్ చాలా సింపుల్గా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మాత్రం చాలా కీలకమైన సీన్లు, కంప్లీట్ చేయాల్సిన ఇంపార్టెంట్ సీన్స్, మాకు ఛాలెంజింగ్గా ఉండబోతున్న సీన్స్. ఆ సీన్స్ కంప్లీట్ చేస్తే మాత్రం బండ్ల ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. కాకపోతే మా ముందు చాలా మంచి మంచి టార్గెట్లు ఉన్నాయి, అవి ఫుల్ఫిల్ చేయడానికి మా టీం అంతా కష్టపడుతుంది. ఓకేనా? సో ఫర్దర్ మా టీం మాట్లాడతారు. ఫస్ట్ మా రాహుల్కి ఇద్దాం, రాహుల్ మాట్లాడతారు. రాహుల్ ఈరోజు కొంచెం తన స్థాయికి మించి కష్టపడ్డాడు. నంబర్ ఆఫ్ డైలాగ్స్ ఇచ్చారు, కొన్ని తీసుకుంటున్నాం, కొన్ని తీసుకోవట్లేదు, రైట్ అని చెప్పేసి మళ్ళా ముందుకు వెళ్తూనే ఉన్నాము. అలా వెంబడి ప్రతి సీన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సీన్ ఏంటి సార్, ఎలా డెవలప్ చేయాలి ఏంటి అనేది కూర్చొని తను చాలా జాగ్రత్తగా సీన్లన్నీ డిజైన్ చేయడం జరిగింది. Over to Rahul.
Sir, thank you sir opportunity ఇచ్చినందుకు. నాతో పాటు ఆనందన్న ఇంకా సర్ప ముగ్గురం కలిసి కూర్చుని డైలాగ్స్ ప్రిపేర్ చేసాము. అది బండ్లాకి మేము అనుకున్న దానికంటే మంచిగా వస్తున్నాయి, దానికి బియాండ్గా ఎగ్జిక్యూషన్ ఉంది. సో మన special thanks to DOP also, రమణన్న కూడా. నాతో పాటు నేను చెప్పిన డైలాగ్స్ కూడా మిగతా ఆర్టిస్ట్ క్యారెక్టర్స్ కూడా చాలా బాగా చేశారు. వాళ్ళు కూడా చాలా ఎక్సలెంట్గా వాళ్ళ సైడ్ నుంచి అవుట్పుట్ వచ్చింది. అందరూ హైలీ మోటివేటెడ్గా, ఎస్పెషల్లీ మన బంగారప్ప, మన హల్వా స్టార్ సత్యరెడ్డి గారు చాలా ఒక పీక్లోకి వెళ్ళిపోయారనమాట. అసలు వేరే వాళ్ళు కూడా చూసి చాలా హైలైట్ సీన్లా నిలిచిపోయేగా చేశారు. ఒక కొండ మీద రిస్క్ తీసుకుని మరీ చేశారు. అది చాలా గ్రేట్ సార్. చప్పట్లు అన్న, చప్పట్లు కొట్టండి అందరు. Yeah, over to sir.
Right, ఈరోజు hero of the day Reddy గారు. రెడ్డి గారు అయితే అసలు మా బస్తీని గడగడలాడించారు ఈరోజు మొత్తం అంతా. మీకు వచ్చింది తెలుసా, డైలాగ్ చెప్పేటప్పుడు ఆ వైబ్రేషన్కి ఓ ఇంటి పైన ఉన్న డ్రమ్ కింద పడింది. అది <laughs> మొత్తం వాటర్ అంతా పోయాయి.
ఆ డైలాగ్ ఇప్పుడు చెప్పాలి సార్.
అవునా? ఏమో మరి ప్రేక్షకుల రిక్వెస్ట్ మేరకు ఆ డైలాగ్ ఇప్పుడు మరలా రెడ్డి గారు <laughs> చెప్తారు ఆ డైలాగు.
చెప్పండి సార్, డైలాగ్ చెప్పాలి.
సగమైనా చెప్పండి,
ఎవరైనా ఏమైనా అనుకొని డైలాగ్ చెప్పాల్సిందే, మేము ఒప్పుకోం.
పిల్లలు సైలెంట్గా ఉండాలి అక్కడ. మీ డైలాగ్
ఓ టు రెడ్డి గారు.
గట్టిగా, డైలాగ్ కొంచెం గ్యాప్ ఇవ్వాలా?
Good evening friends. ఏంటి గ్యాప్ అసలు? ఈరోజు రాహుల్ గారు మంచి మంచి డైలాగులు రాశారు నాకు. Thank you Rahul గారు. ఇలాగ మంచి మంచి డైలాగులు నాకు రాయాలని <laughs> కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఆ బండ మీద నుంచి చెప్పే డైలాగ్ ఏంటంటే,
గట్టిగా
అట్లా ఎట్లా చేశారు అట్లనే చెప్పండి.
భయపడాలి అక్కడ.
లేదు లేదు,
పిల్లలు దెబ్బకి ఇంటికి వెళ్ళిపోయి బుక్స్ తీసుకుని చదువుకోవాలి.
చెప్పండి, గట్టిగా చెప్పండి, ఏం కాదు.
చెప్పండి సార్, అట్లా ఎక్కడ అయిపోయారు చెప్పండి, ఏం కాదు చెప్పండి.
యాక్షన్ చెప్పాలండి, యాక్షన్ చెప్పాలా?
వద్దు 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 వద్దులే, భయపడతారు బాగా.
అదే కావాలి సార్, అదే కావాలి.
ట్విస్ట్ అదే సార్,
We want that భయం,
భయం.
గట్టిగా చెప్పండి,
పబ్లిక్ వాంట్స్ that అతి.
చెప్పండి, గట్టిగా చెప్పండి, ఏం కాదు.
సార్ ఒక్కసారి డైలాగ్ చెప్పండి సార్. అది అన్న ఆనందాన ఏం రాశాను డైలాగ్?
డైలాగ్ మర్చిపోయారేమో.
లేదు లేదు, వద్దులే, అంత పెద్ద డైలాగ్ వద్దు కానీ
గంగాధర్ సత్యాడు చెప్పండి.
గంగాధర్ చచ్చాడు, భగవాన్ ఎమ్మెల్యే అయ్యాడు. ఇక ఈ బంగారప్పకు అడ్డొచ్చేది ఎవరో లేరు, ఈ సిటీ కింగ్ నేనే. Thank you అండి.
No problem. Okay good, okay good. Close కాదు, ఓకే.
రైట్, నెక్స్ట్ మా ఆనంద్ మాట్లాడతారు. బంగారప్ప డైలాగ్స్ చూశారు కదా, అవి చాలా బాగా చెప్పాడు. ఇప్పుడు తను కొంచెం భయపడుతున్నాడు, అంటే చుట్టూ జనాలు భయపడతారని చెప్పేసి తను భయపడుతున్నాడు. So that is the situation. మీరు కూడా భయపడతారని అట్లా అనమాట. కొండ మీద చాలా బాగా చెప్పాడు, నేను చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. చాలా మంచి సీన్ అది. రైట్, నెక్స్ట్ ఆనంద్ మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు జరిగిన కొద్దిపాటి టాకీ సీన్స్ బాగా వచ్చినాయి. మార్నింగ్ శ్వేత అండ్ సార్, తర్వాత శ్రీవల్లి వాళ్ళ సీన్స్ జరిగినాయి, చాలా బాగా వచ్చింది. దాని తర్వాత మన రెడ్డి గారి యాక్షన్ సీన్ చాలా బాగుంది. ఆ ఎపిసోడ్ కొండపై నుండి అదే గంగాధర్ చచ్చాడు, తర్వాత భగవాన్ ఎమ్మెల్యే అయ్యాడు, నన్ను ఇక ఆపేదేవాడు, I am the king అని చెప్పి ఆ డైలాగ్ చాలా బాగుంది. సార్కి అది తను ఎలివేట్ కావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అది. సో దీని కంటిన్యూషన్లో రేపు కూడా మేము త్వరగా ఎర్లీ మార్నింగ్ అంటే 8 గంటలకు వచ్చి షూట్ స్టార్ట్ చేస్తాం.
అంటే మేడం ఒకటే చెప్పేది, మాకు చెప్పవా?
మంచి <laughs>
కాదు, చెల్లి ఒకటే చెప్పేది.
చెల్లికి ఒక్కదానికి చెప్తాను. 8 గంటలకు వస్తే మనం షూట్ స్టార్ట్ చేసి ఫ్రెష్ ఫ్రెష్ మూడ్లో చాలా బాగా స్పీడ్గా మంచిగా క్వాలిటీ వచ్చే విధంగా చేస్తాం. ఓకేనా? Right, thank you sir.
వీళ్ళ బంధం ఏంటో నాకు అర్థం కావట్లేదు. చెల్లి అంటారు, అన్న అంటారు, ఏం అర్థమే కావట్లేదు. లేదు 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 లేదు, అన్నో చెల్లో ఏంటో అర్థం కావట్లేదు. మరి ఎవరి చెల్లో ఎవరన్నో అర్థం కావట్లేదు. అదే ఇంగ్లీష్లో చెప్తారంట. రైట్, నెక్స్ట్ వచ్చేసి మా ఇస్మాయిల్ మాట్లాడతారు.
Hi friends.
ఇస్మాయిల్ని నెక్స్ట్ వీక్ లేపేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, సార్ చెప్పారు కదా నెక్స్ట్ వీక్ లేపుతారని, అంటే అది షూట్లో అన్నమాట, రియల్గా అయితే కాదు. మరి రియల్గా అనుకున్నారు మీరు. సో ఈరోజు అయితే షూట్ అయితే నడిచింది మంచిగానే. సో మా సత్యరెడ్డి సార్ మంచిగానే చేసారు కొండపైన. డైలాగ్ అయితే సూపర్ అదరగొట్టారు. ఆ డైలాగ్కి ఆ ట్యాంకి పలిగి ఆ వాటర్ కూడా వచ్చేసాయి పాపం. పగిలింది లేదు, నువ్వు చూడలే. ఆ ట్యాంకే బ్లాస్ట్ అయింది అక్కడ ఆ సౌండ్కి, ఆ రీ సౌండ్కి. సో ఆ ఇంటోళ్ళు చాలా ఇబ్బంది అయింది. సో అట్లా కొంచెం మెల్లగా చెప్పాలి సార్ డైలాగ్లో. సో ఇంకా ఇంకేముంది,
అది సార్ నాకు చెప్పారు ఎట్లయినా మన ఫైట్ కంపోజ్ చేద్దామండి. నేనేమనుకున్నా అంటే ఇస్మాయిల్ క్యారెక్టర్ చికెన్ అంటే చాలా ఇష్టము. చికెన్ తింటున్నప్పుడు నేను నోట్లో కాలుస్తాను, చికెన్ ముక్క నోట్లోకి వెళ్ళి గొంతులో ఇరుక్కుని చచ్చిపోతాడు. ఓ to sir.
కాదండి, నేనైతే ఒప్పుకోను. మరి ఇది చీటింగ్ కాదు, బాగుండదు కదండి, మీరే చెప్పండి. అది అంటే మర్డర్ అంటే ఒక లెవెల్లో ఉండాలి. అది ఏమైనా శత్రు ఆపోజిట్, ఈయన సూపర్ అంటది ఏదైనా కూడా.
రైట్, నెక్స్ట్ వచ్చేసి మా సర్పనా, సర్ప కాదు, మా పక్కన మా లాయర్ గారు ఉన్నారు. లాయర్ గారు మాట్లాడాల్సిందే, మేము ఒప్పుకోము. లాయర్ గారు మాట్లాడతారు.
మాట్లాడడానికి ఏం లేదని.
Right right.
Lawyer గారు మాట్లాడండి.
అమ్మో, ఏ మాట్లాడేది ఏం లేదు. Hi friends, good evening all of you. ఈరోజు షూటింగ్ అయితే చాలా బాగా జరిగింది. మార్నింగ్ ఉన్నాను కానీ ఆఫ్టర్నూన్ నుంచి నేను ఇక్కడే ఉన్నా, పండుకున్నా. అంతే, లేదు. Will meet tomorrow.
సర్పాకి ఇచ్చేయండి.
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు బండ్ల షూట్ చాలా అంటే చాలా బాగా జరిగింది. తక్కువ సీన్లే అయినా చాలా నీట్గా, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చాలా అంటే చాలా బాగా తీశారు. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసరికి మన బంగారప్ప మంచి డైలాగ్ తోటి వినిపించారు. కానీ నేను అప్పుడు లేను. కానీ ఇప్పుడు డైలాగ్ చేత వినిపించేసరికి అబ్బా నేనే పరేషాన్ అయినా. డైలాగ్ అంటే చాలా సూపర్గా ఉంది. అలాగే ఇంకా మన రాహుల్ అన్న కూడా మధ్య ఒక 11 ఆ టైంకి వచ్చి బాగా సపోర్ట్ చేశారు. రాహుల్ అన్న లేకపోతే ఇంకా ఈ స్క్రిప్ట్ అనేది ఇట్లా నడవదు. రాహుల్ అన్న ఇంకా మళ్ళీ మరెన్నో ఇలాంటి అందించాలని కోరుకుంటున్నాను. Thank you sir.
ఇదంతా ఒకటే సీన్ సార్.
ఏది?
ఇక్కడికి వెళ్ళి టెంపుల్ దాకా వెళ్ళి టెంపుల్ తీసుకొని పోయినాం కదా.
టెంపుల్ అక్కడ ఒకటి చేశాం కదా, అక్కడ 3, పైన కొండపైన 4. రైట్, ఎనీహౌ 4 సీన్స్ ఈరోజు చేయడం జరిగింది. సో ఒకటి శ్వేత గిఫ్ట్ ఇచ్చే సీన్ ఒకటి, టెంపుల్ దగ్గర సీను 2, అక్కడ బండ్ల దగ్గర కాదు, బండల దగ్గర 3, కొండ మీద 4, 4 సీన్లు 4 డిఫరెంట్ లొకేషన్లో చేయడం జరిగింది. సో మా మహేష్ మాట్లాడతారు.
London star.
Hi friends, ఈరోజు బండ్లలో ఏమొప్పుకో, నేను మీ లండన్ స్టార్ని. ఈరోజు బండ్లలో చాలా మంచి హెయిర్స్ అన్ని తీసేసాం, తగ్గించడం జరిగింది. ఇప్పుడు కొంచెం బాగా కనిపిస్తుంది. ఈరోజు బండ్లలో మంచి మంచి సీన్స్ చేయడం జరిగింది. ఈ కొండపైన చేసిన సీన్ అయితే మన రెడ్డి సార్ గారు డైలాగ్ చెప్పేటప్పుడు నవ్వి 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 చచ్చిపోయినాం అనమాట. అంత ఘోర, చాలా చాలా అంత ఘోరంగా చెప్పారు మీరు డైలాగ్.
ఇది అడ్డగోరగా
అందుకే చాలా చాలా ఎంజాయ్ చేసాం ఆ డైలాగ్ని. చాలా బాగా చెప్పాడు. Thank you friends. Okay.
Right friends, thank you so much. రేపటి మరలా రేపు మాట్లాడతారా? లేదు, ఈరోజే మాట్లాడాలి. ఈరోజు మాకు ఒక స్పెషల్ క్యారెక్టర్ మా నగేష్ గారిని ఎంటర్ చేయడం జరిగింది. నగేష్ గారు మాట్లాడతారు.
Thank you sir. మాకు కూడా మా పిల్లల సరిగా అవకాశం ఇచ్చినందుకు thank you. ఇక మీకు ఏది నచ్చిన అవకాశం మీరు చేసినందుకు నాకు ధన్యవాదాలు. Thank you.
Yeah, right friends, thank you so much and love you all. Me MLA Varanasi సూర్య. ఈసీలోకి మీరు కూడా ఎంటర్ కావాలనుకుంటే సింపుల్గా ఈ cinema WhatsApp number 7981599433, ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో ఈ సినిమా మెంబర్షిప్ తీసుకోవాలని చెప్పేసి మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈసీ ఫ్యామిలీలోకి హ్యాపీగా ఎంటర్ అవ్వండి. ఈ సినిమా రెగ్యులర్ థియేటర్ మూవీస్లోకి మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.